స్పీచ్ అని అంటే ఏదైతే మన పూర్వీకులు ఈ రోజు మనం ఈ రోజు ఈ పరిస్థితుల్లో ఈ రకంగా మనం అన్నం అందముంటే మహాత్మా గాంధీ గారు కేవలం గారు ప్రపంచ వ్యాప్తంగా కూడా గాంధీ గారిని ఐడియల్ ఆఫ్ పీస్ అండ్ సత్యాగ్రహాలు యొక్క చూస్తారు అసొంటి గాంధీ గారిని వేరే బ్రిటిషర్స్ అమెరికన్స్ వారిపైన ఒక మూవీ చూసి ది గాంధీ అని దాదాపు ఆరు నుంచి ఏడు ఆస్కార్ అవార్డుల మూవీకి వచ్చినాయి భారత్ ప్రపంచవ్యాప్తంగా గాంధీ గారి యొక్క సిద్ధాంతాన్ని ఈరోజు అందరూ గౌరవిస్తుంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పేరుంట ఈరోజు సావర్కర్ గారి వారసులం అని చెప్పుకుంటూ కొంతమంది గాడ్సే సావర్కర్ ఎవరైతే సావర్కర్ గారు స్వాతంత్ర సమయంలో ఆంగ్లేయుల ఒక అనుసంధంలో పనిచేసి వారి దగ్గర జీతం తీసుకున్న ఒక వ్యక్తి స్వాతంత్రం రాకూడదని చెప్పి అడ్డుపడవే అడ్డుపడిన వ్యక్తిని ఈరోజు వారి యొక్క వారసులం అని చెప్పి కొంతమంది వ్యక్తులు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పేరుట ఇటువంటి వ్యాఖ్యలను మాట్లాడుతారు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది ఏదైతే సమాజానికి మంచి చేసే విధంగా మాట్లాడాలి మంచి విషయాల్ని ఏదైతే ప్రజలకి చెప్పే ప్రయత్నం చేయాలి చరిత్రని రేపటి భావి భారత పౌరులకి వివరించే ప్రయత్నం చేయాలి కానీ చరిత్రని ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పేరుట వక్రీకరించి మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే ఉండదు తప్పనిసరిగా దానిపైన కఠినమైన చర్యలు తీసుకుంటే తీసుకోవడం జరుగుతుంది గాంధీ గారి పైన మాట్లాడితే మా రక్తము ఏదైతే మరుగుతుంది కానీ గాంధీ వారసులుగా అహింస సిద్ధాంతాన్ని నమ్ముకొని ఉన్నాం కాబట్టి ఈరోజు ఏదైతే శాంతియుతంగా ఇష్టం ప్రకారంగా పోలీస్ అధికారులకి కంప్లైంట్ ఇచ్చి చర్యలు తీసుకోమని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది